ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. ఎంపీ బండి సంజయ్ కి కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. గన్నేరువరం మానేరు డ్యాంపై గన్నేరువరం మండల అభిష్టం మేరకు బ్రిడ్జి నిర్మాణానికి డెబ్బై ఏడు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ బుధవారం స్థానిక క్యాంపు కార్యాలయంలో గన్నేరువరం మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం నిధుల మంజూరుకు తన వంతు కృషి చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ను జిల్లా కేంద్రంలో మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంపీ బండి సంజయ్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలను గన్నేరువరం మండల కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించి పుష్పగుచ్చాలు అందజేసి కృతజ్ఞతలు తెలిపారు. త్వరితగతిన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, చిట్కూరి అనంతరెడ్డి, ముస్కు కర్ణాకర్ రెడ్డి, బద్దం సంపత్ రెడ్డి అధిక సంఖ్యలో మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.